This is Sridhar Kadari, senior journalist, managing editor, V Media News. మనము ప్రముఖ అంతర్జాతీయ కంపెనీలో ఉన్నత అధికారిగా పనిచేస్తున్న Prithvi Chaitanya గారిని కలవబోతున్నాము. అంతర్జాతీయ కంపెనీలో ఉన్నత అధికారిగా అందిస్తున్న సేవలు ఏంటి, సాధించిన విజయాలు ఏంటి, వాటి గొప్పతనం ఏంటి, ప్రత్యేకత ఏంటి అనేది ఆయన మాటల్లో విందాం.
నా స్టార్టప్ స్టార్ట్ చేశాను. అక్కడ మొట్టమొదటి స్టార్టప్. ఇప్పుడు కెరియర్ ఆప్షన్స్ ఏవైతే కెరియర్ లాంచర్లో మేము అవగాహన ఇస్తున్నామో అవి కాకుండా ఎన్నో కెరియర్ ఆప్షన్స్ ఉన్నాయి. సో అది ఐడెంటిఫై చేసి పిల్లలకి అవన్నీ కూడా అవగాహన ఉండాలి. మనం కోచింగ్ ఇచ్చేవి మాత్రమే కాదు, లేనివి కూడా ఎన్ని ఆప్షన్స్ ఉంటాయి అనేది, వాళ్ళకి ఏది బెస్ట్ అనేది మేము ఒక సొల్యూషన్ బిల్డ్ చేసాం. ఏంటి సొల్యూషను? ఒక్కొక్క స్టూడెంట్కి ఒక్కొక్క స్ట్రెంగ్త్ ఉంటుంది. ఆ స్టూడెంట్కి స్ట్రెంగ్త్స్, ప్యాషన్ ప్రకారము వాళ్ళకి ఏది బెస్ట్ సూటెడ్ కెరియర్ ఆప్షన్ అనేది మేము అవగాహన ఇవ్వడం జరిగింది. ఇది మా మొట్టమొదటి కంపెనీ, స్పార్క్డ్ ఇన్నోవేషన్ ల్యాబ్స్ అని చెప్పి స్టార్ట్ చేసాము. అది ఫస్ట్ కంపెనీ మాది. తర్వాత బిట్స్ హైదరాబాద్ తోటి వర్క్ చేసాము. అట్లా ఎంతోమంది స్టూడెంట్స్ అక్రాస్ ఇండియా వాళ్ళకి అవగాహన ఇవ్వడము, కొంతమంది సూసైడల్ టెండెన్సీస్ ఉన్న వాళ్ళకి కూడా మేము హెల్ప్ చేసి వాళ్ళని నార్మల్ స్టూడెంట్స్ చేసి వాళ్ళు ఈరోజు మంచి కెరియర్లో ఉన్నారు. అది మొట్టమొదటి స్టార్ట్.